నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. మోవా శ్రీనివాస్ health యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ వీడియోలు మీకు నచ్చినాయి అని నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు. సో ఇలాంటి సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ మీకు అచ్చ తెలుగులో మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడం నా ప్రయత్నం అండి. సో మీకు నా వీడియోల్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేటటువంటిది మీకు ఏమన్నా సదుద్దేశంతో ఏమన్నా కామెంట్ చేయదలుచుకుంటే నాకు ఫోన్ చేయండి. కామెంట్స్ ఎన్ని చదవలేను నేను, ఎందుకంటే సమయభారం వల్ల. సో మీకు ఏమన్నా నా వీడియోల్లో ఇంకెలా ఇంప్రూవ్ చేసుకోవాలి మీకు ఏమైనా ఐడియాస్ ఉన్నట్లయితే నాకు మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఫోన్ నెంబర్ పని చోట్ల ఉంటుంది, లేదా ఫోన్ అయినా చేయండి. నేను ఫోన్ చేయకపోతే మెసేజ్ పెట్టి నాకు సాయం చేయండి. సరే, ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఇది ఉద్దేశింపబడింది. సో షుగర్ తగ్గిపోవడానికి కారణాలు ఏమిటి, ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి మాట్లాడదాం. సో షుగర్ ఎంత ఉండాలి నార్మల్గా, షుగర్ డయాగ్నోసిస్ ఎంత ఉండాలి అనేది వేరు, షుగర్ ఉంది అని తెలిసిన తర్వాత treatment మొదలుపెట్టిన తర్వాత ఎంతకు తీసుకురావాలి అనేటటువంటి అంశం వేరు. మీరు పరీక్ష చేసే షుగర్ ల్యాబ్స్లు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు పక్కన నెంబర్లు రాస్తారు, వాటికి ఒక సైంటిఫిక్ ప్రూఫ్ లేదు వాళ్ళకి. సో ఒకప్పుడు ఒకటే ఉన్నప్పుడు ఒక్కొక్క ల్యాబ్ ఒక్కొక్క షుగర్ వాల్యూ ఎలా ఉంటుందండి, అలా ఉండదు కదా. సో మనకి అమెరికన్ diabetes అసోసియేషన్ చెప్పింది ఏంటంటే షుగర్ ఉందా లేదా అని చెప్పడానికి ఫాస్టింగ్ షుగర్, ఖాళీ కడుపున షుగర్ పరీక్ష చేసినట్లయితే 126 కంటే ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళకి షుగర్ వ్యాధి ఉన్నట్లే. 126. తిన్న తర్వాత 200 కంటే ఎక్కువ ఉన్నట్లయితే షుగర్ వ్యాధి ఉన్నట్టు నిర్ధారించడం జరుగుతుంది. ఇది ఉందని చెప్పడానికి. కానీ treatment అంటూ మొదలుపెట్టిన తర్వాత ఇంకా తక్కువ తీసుకుని రావాలి. షుగర్కి treatment మొదలుపెట్టిన తర్వాత షుగర్ ఉందని నిర్ధారణ అయిన తర్వాత ఖాళీ కడుపున షుగర్ 100-110 మధ్యలో ఉంచుకోవాలి. తిన్న తర్వాత 140 దగ్గరగా ఉంచుకోవాలి. 140, 200 కాదు. డయాగ్నోస్ అయిన తర్వాత 140 తీసుకుని రావాలి. ఇది షుగర్ మామూలుగా అనుకున్నాం కదా. ర్యాండమ్గా షుగర్ చూసినప్పుడు అంటే తినడం తినకపోవడం గురించి కాకుండా క్యాజువల్గా మనం షుగర్ చూసుకున్నప్పుడు 200 దాకా ఉండొచ్చు. ఆ షుగరు 60 కంటే తగ్గితే, 60 కంటే తగ్గితే షుగర్ అతిగా తగ్గిపోయింది అంటారు. 60 కంటే తగ్గితే శరీరానికి హానికరము, శరీరానికి అది డ్యామేజ్ చేస్తుందని లెక్క. సో 60 కంటే ఎట్టి పరిస్థితుల్లో షుగర్ తగ్గకూడదు. ఎస్పెషల్లీ కొంచెం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళల్లో, 65 వయస్సు దాటిన వాళ్ళలో షుగరు 60 దగ్గర దాదాపులో కూడా ఉండకూడదు, 70 కంటే పైనే పెట్టుకోవాలి వాళ్ళలో. ఇది నంబర్ల వరకు చూసుకుంటే.
ఇప్పుడు ప్రతిసారి షుగర్ తగ్గిపోయింది నాకు ఎట్లా తెలుస్తుందండి అనొచ్చు. సో షుగర్ అతిగా తగ్గిపోతే వచ్చే రోగ లక్షణాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. మొదటగా ఏ అవయవం అయితే శరీరంలో గ్లూకోజ్ మాత్రమే అది తిని బతికేది ఉంది ఒకటి, అదేమిటి? మెదడు. శరీరంలో అతి ముఖ్యమైనది మెదడు. ఆ మెదడు గ్లూకోజ్ తప్ప మీరు ఏమి పెట్టినా తినదు, గ్లూకోజ్ మాత్రమే తీసుకుంటుంది అది. అలాంటిది గుండె ఇంకోటి ఉంది, అది వేరు. మెదడుకి మాత్రం గ్లూకోజ్ తగ్గిపోతే తీవ్రమైనటువంటి డ్యామేజ్ జరుగుతుంది. సో ఆ సిమ్టమ్స్ ఫస్ట్ వస్తాయి. గ్లూకోజ్ తగ్గిపోతుంది అనుకోండి, ఎలా మొదలవుతుందంటే మెదడుకి సంబంధించి ఫస్ట్ కొంతమందికి చూపు మందగించడం, మసక మసకగా కనిపించడం, లేకపోతే బయటకు కనిపించవు నేను చూసేది అంటే టన్నల్ విజన్ అంటారు, అంటే ఇదే కనిపిస్తుంది, పక్కన ఏమీ నాకు కనిపించవు, అంతా మసక మసకగా కనిపిస్తూ ఉంటాయి. ఇట్లాంటివి ఉండొచ్చు. యాజిటేషన్ లాగా కంగారు కంగారుగా ఉండొచ్చు, చేతులు వణుకుతూ ఉండొచ్చు, చెమటలు పట్టచ్చు. ఇవన్నీ కూడా శరీరం గ్లూకోజ్ పెంచుకునేందుకు చేసేటటువంటి ప్రయత్నాలు అన్నమాట. సో ఈ లక్షణాలు ఇనీషియల్గా ఫస్ట్ స్టార్ట్ అవుతాయి. సో నేను చెప్పిన గుండె వరకు వస్తే గుండె వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంటుంది. సో ఇది గుండె వరకు చూస్తే కొంత బీపీ కూడా పెరగచ్చు. సో ఇది ఇంకా తీవ్రంగా తగ్గిపోయింది అనుకోండి షుగరు, వాళ్ళకి మెదడు పనిచేయడమే మానేస్తుంది, వాళ్ళ కోమాలోకి పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఫిట్స్ అంటారు చూసారా, ఉలుకులు అంటారు, ఫిట్స్ అంటారు, అంటే ఎట్ట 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 కొట్టుకోవడం. సో ఫిట్స్ కూడా రావచ్చు. అంటే ఒకవేళ షుగర్ తగ్గిపోయిందని వెంటనే కనుక చుట్టుపక్కల వాళ్ళు ఎవరు పేషెంట్కి తెలియపోయిన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు వెంటనే చూసుకోలేకపోతే ఫిట్స్ కూడా వచ్చే అవకాశం తీవ్రమైనటువంటి హైపోగ్లైసీమియాలో ఇది ఉండొచ్చు. ఇకపోతే ఇప్పుడు వీడియో చేసే కారణం ఏంటంటే ఇవి ఎందుకు వస్తున్నాయని తెలుసుకోవాలి. సో షుగర్ తగ్గడానికి కారణాలు ఏమిటి, అతిగా తగ్గిపోవడానికి అని చెప్పి మనం వీడియో మొదలుపెట్టాం. అది ఇప్పుడు అంశం ఏంటంటే, మనం తినే తిండి బట్టి షుగర్ ఉంటుంది. షుగర్ బట్టి మీకు మందులు ఇవ్వబడతాయి. డాక్టర్ షుగర్ పరీక్ష చేసి కదా మీకు మందులు ఇచ్చేది. సో మందులు మీరు తినే తిండి బట్టి ఉంటుంది, ఆ తిండి మార్చేయకూడదు. సో మా ఇంట్లో ఇవాళ గురువారం నేను ఉపవాసం ఉంటున్నా అన్నప్పుడు ఉపవాసం ఉండండి, తప్పులేదు. మందులు తగ్గించుకోవాలి. ఈ మందులు నేను ఎక్కడ తగ్గించుకోవాలండి, ఏ మందు తగ్గించాలి, నాకు 4 ట్యాబ్లెట్లు ఒక ఇన్సులిన్ ఉన్నాయి అని అంటే ఉపవాసాలు మానేసేయండి, తిండి మార్చకండి. ఆకలి తగ్గిపోయింది అని తిండి మానేయడం ఇట్లాంటివి చేయకూడదు. అందువల్ల ఒక 50 100 షుగర్ ఎక్కువ ఉంటే ప్రమాదం కాదు, షుగర్ 60 కంటే తగ్గిపోయిందంటే తీవ్రమైన ప్రమాదం, మీరు కోమాలకు పోవచ్చు, ఫిట్స్ రావచ్చు, మెదడు డ్యామేజ్ కూడా కావచ్చు. సో తిండి మార్చవద్దు, కానీ మీకు మార్చాల్సిన పరిస్థితి వస్తే షుగర్ మందులో లేకపోతే ఇన్సులిన్నో మీరు సగం చేసుకోవాలి. కాస్త షుగర్ ఎక్కువ ఉంటే ఒక్క పూట కొంచెం షుగర్ ఒక 100 ఎంతో ఎక్కువ ఉంటే ప్రమాదం కాదు, తగ్గిపోతే తీవ్రమైన ప్రమాదం.
అది ఫస్ట్ పాయింట్. లేదా మీరు తిండి కరెక్ట్గానే తింటున్నారు, రోజు మార్చకుండా అదే తిండి తింటున్నారు, మందులు ఎక్కువైపోయాయి. మీ డాక్టరు లాస్ట్ టైం షుగర్ చూసి కొంచెం మందులు పెంచారు, దానివల్ల తీవ్రమైన రియాక్షన్ వచ్చి షుగర్ మందులు వల్ల షుగర్ తగ్గిపోతుంది. సో తిండి తగ్గుతోంది, మందులు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఈ బ్యాలెన్స్ చెప్పాను కదా, తిండి బట్టి మందులు ఉంటాయి. తిండి తగ్గినా మందులు పెరిగినా blood sugar level మధ్యలో అనేది తగ్గిపోవచ్చు. సో treatment మార్చవద్దు, తిండి మార్చవద్దు. మీరు తిండి తగ్గిస్తే treatment తగ్గించుకోవాలి, ఇన్సులిన్ కాస్త తగ్గించుకోవాలి, ట్యాబ్లెట్లు గ్లైమిపెరైడ్ అనే ట్యాబ్లెట్ తగ్గించుకోవాలి. ఇది కామన్గా 100కి 90% ఈ కారణం చేతనే నడుస్తూ ఉంటుంది. ఇకపోతే కొన్ని వేరే కారణాలు ఉన్నాయి. అవేంటి? రాత్రిపూట ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం. సో ఆల్కహాల్ తీసుకుంటే ఆల్కహాల్ వల్ల షుగర్ తగ్గిపోతుంది, ఆల్కహాల్ వల్ల తిండి తినరు సరిగ్గా, దీనివల్ల షుగర్ తగ్గిపోతూ ఉంటుంది. కొన్ని రకమైన జబ్బులు, కిడ్నీ, లివర్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వల్ల షుగర్ తగ్గిపోవచ్చు. కామన్గా షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో వీళ్ళకి తెలియకుండా మెల్లగా కిడ్నీ ప్రాబ్లం మొదలవుతుంది. సో మాటి మాటికి షుగర్ తగ్గిపోతుంది అనుకుంటే కిడ్నీ ప్రాబ్లం మొదలైందో అని చెప్పేసి లేదు అని చెప్పేసి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవటం ముఖ్యం. సో మాటి మాటికి షుగర్ తగ్గిపోతుంది అంటే ప్రాబబ్లీ కిడ్నీ ప్రాబ్లం మొదలైందేమో అనేటటువంటి పరీక్షలు మీరు డాక్టర్ని అడిగి చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకొక షుగర్ తగ్గిపోయే లక్షణం ఏంటంటే, అర్ధరాత్రి నిద్రపోతున్నప్పుడు మధ్య నిద్రలో షుగర్ తగ్గిపోయింది అనుకోండి, అలా ఎలా తెలుస్తుందంటే ఇనీషియల్గా వాళ్ళకేదో పీడ కలలు వస్తుంటాయి, ఏదో గొంతు నొక్కేస్తున్నట్టు, ఛాతీ మీద కూర్చున్నట్టు ఒక పీడ కలల్లాగా వస్తాయి. షుగర్ తగ్గిపోతుంది అనమాట. అప్పుడే షుగర్ పరీక్ష చేసుకోవాలి, లేదా కాస్త గ్లూకోజ్ వేసుకోవాలి. అది అంత అంటే ఇది అంత మనం నవ్వేసి తీసేయాల్సినటువంటి ఏ పీడకల అనుకునేది కాదు. షుగర్ పరీక్ష చేసి చూసుకోండి మీరు, అది షుగర్ తగ్గిపోతున్నందుకు ఒక ఎర్లీ సైన్ కావచ్చు అది. సో నేను చెప్పినట్టుగా ఈ మెయిన్ కారణాలు కాకుండా కొన్ని రకాల జబ్బులు, ప్యాంక్రియాస్ జబ్బులు, ఇంకా రకమైన కొన్ని గ్రంథుల జబ్బులు, అడ్రినల్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నప్పుడు షుగరు అతిగా తగ్గిపోయి ప్రమాదాన్ని తీసుకుపోయే అవకాశం ఉంటుంది. సో షుగర్ తగ్గడం అంటే ఏమిటి, రోగ లక్షణాలు చెప్పాను. ఇకపోతే సరే నాకు ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి, నేను ఏం చేయాలి? మొదట మీ ఇంట్లో గ్లూకోమీటర్ ఉన్నట్లయితే షుగర్ పరీక్ష చేసుకుని చూసుకోండి. షుగరు 60కి 60, 70 వస్తుంటే మందులు తగ్గించుకోవాలి. సో వెంటనే మొత్తం మందులన్నీ ఆపేయకండి. దాని కొన్ని రకాల మందులు వల్ల షుగర్ ఎక్కువ తగ్గుతుంది, గ్లైమిపరైడ్ అనే ట్యాబ్లెట్ వల్ల. సో ఈ ట్యాబ్లెట్ ఉన్నట్లయితే ఇన్సులిన్ తీసుకున్న ఈ రెండు కారణాల షుగర్ కామన్గా తగ్గుతుంది. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు మార్పించుకోవడం లేదా కిడ్నీ ప్రాబ్లం ఉందా పరీక్ష చేసుకోవడం ఇట్లాంటివి అవసరం. ఈలోగా షుగర్ పరీక్ష చేసుకోండి. నెక్స్ట్ షుగర్ తగ్గిపోతుంది లేదా ఆ సిమ్టమ్స్ మీకు ఉన్నాయి, షుగరు 60కి 100కి మధ్యలో ఉంది, కానీ ఒక్కొక్కసారి షుగర్ 400 నుంచి 300కి వచ్చింది అనుకోండి, 100 తగ్గింది. 200 నుంచి 100కు వచ్చిందనుకోండి, షుగర్ తగ్గింది. 100 నుంచి 0కు వచ్చిందనుకోండి, అయినప్పటికీ శరీరానికి తేడా తెలియదు. శరీరానికి తెలిసింది ఒకటే, షుగర్ తగ్గిపోయింది, 100 తగ్గిపోయింది. ఎక్కడి నుంచి తగ్గిందో శరీరానికి తెలియదు. సో ఆ సిమ్టమ్స్ మీకు కనిపించవచ్చు. మీ శరీరానికి అలవాటైనటువంటి షుగర్ నుంచి షుగర్ ఒక 100 డ్రాప్ అయితే మీకు సిమ్టమ్స్ రావచ్చు. సో సిమ్టమ్స్ ఉన్నప్పుడు షుగర్తో సంబంధం లేకుండా నేను చెప్పినటువంటి షుగర్ తగ్గడం వల్ల వచ్చే లక్షణాలు మీకు ఉన్నప్పుడు వెంటనే నోట్లో గ్లూకోజ్ కానీ చక్కెర కానీ వెంటనే నోట్లో వేసుకోండి. గ్లూకోజ్ అయితే బెస్ట్. నేను చెప్పింది ఎందుకు, ఫస్ట్ గ్లూకోజ్ తగ్గిపోవడం వల్ల వచ్చే లక్షణాలు మెదడుకి వస్తాయి కాబట్టి మెదడుని మనం కాపాడుకోవడం ముఖ్యం. కాబట్టి వెంటనే నోట్లో కాస్త గ్లూకోజ్ వేసుకోండి, అది వెంటనే మెదడుకి వెళ్తుంది. మీ సిమ్టమ్స్ ఏమవుతున్నాయి ఇమ్మీడియట్గా తగ్గిపోతాయి. గ్లూకోజ్ ప్యాకెట్ ఇంట్లో కొని పెట్టుకోవాలి. ప్రతి గదిలో మీకు అందే హైట్లో గ్లూకోజ్ ప్యాకెట్లు ఉంచుకోండి. ఒకవేళ గ్లూకోజ్ ఉన్న మీకు ఇంట్లో లేదు, దూరంగా ఎక్కడ ఉన్నారు, కనీసం చక్కెర అయినా పంచదార అయినా సరే వెంటనే నోట్లో వేసుకున్నట్లయితే షుగర్ పెరుగుతుంది, సిమ్టమ్స్ తగ్గుతాయి. షుగర్ పరీక్ష చేసుకోండి, అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. సో అప్పుడు మనకు ప్రూఫ్ ఉంటుంది, నాకు సిమ్టమ్స్ ఉన్నాయి, షుగర్ ఎంత ఉన్నది అని మీకు ప్రూఫ్ ఉంటుంది. సో మొదట treatment చేసుకోండి, if possible పరీక్ష చేసుకోండి. సో అప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే మిగతా జరుగుతాయి. ఎందుకు తగ్గిపోతుంది నేను చెప్పినట్టుగా షుగర్ పెరగడం కంటే తగ్గడం తీవ్ర ప్రమాదం కాబట్టి అది వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం అనేది నెక్స్ట్ థర్డ్ స్టెప్. ఈ మూడు చేయాలి: పరీక్ష చేయాలి, షుగర్ తినాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, పరీక్షలు చేయించుకోవాలి. షుగర్ మాటి మాటికి తగ్గిపోతే, 75 వయసు దాటిన వాళ్ళకి మాటి మాటికి షుగర్ తగ్గిపోతుంటే వాళ్ళకి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. సో బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి డిమెన్షియా అని తీవ్ర ప్రమాదాలు కూడా వస్తుంటాయి వాళ్ళకి. సో బ్రెయిన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం ముఖ్యం. సో దీనికి treatment కూడా నేను చెప్పాను. సో షుగర్ తగ్గిపోవడానికి లక్షణాలు, దానికి నెంబర్ ఎంత ముఖ్యం అనేది, తర్వాత ఎలా పరీక్ష చేసుకోవాలి, treatment ఏంటి, ఇవన్నీ మనం కవర్ చేసాం. ముఖ్యంగా కారణాలు గుర్తుపెట్టుకోండి, దాన్ని మీరు రివర్స్ చేసుకోవచ్చు. నమస్కారం.